ఈ anganwadi వాళ్ళ యొక్క సమస్యలు ఉన్నాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పవర్కి రావటానికి ఆయన ఇష్టం వచ్చినట్టు ప్రామిస్ చేశాడు. అయితే ప్రామిసులు కూడా నెరవేర్చొచ్చు. ఎప్పుడు నెరవేర్చొచ్చు అంటే రాష్ట్రంలోకి ఇండస్ట్రీస్ వస్తే, ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది. ఆ ఇండస్ట్రీలో తయారయ్యే వస్తువుల్లో వల్ల జిఎస్టీ వస్తుంది. లేదా ఆ ఫ్యాక్టరీలో తయారయ్యే ఫ్యాన్లు కావచ్చు, లేదంటే సెల్ ఫోన్స్ కావచ్చు, కార్లు కావచ్చు. కియా మోటార్స్ అనంతపురంలో తయారవుతున్నాయి. తయారయ్యే ప్రతి కారు వల్ల ప్రభుత్వానికి జిఎస్టీ వస్తుంది. అక్కడ పనిచేసే పెద్ద ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరి జీతంలో నుంచి ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది, టీడీఎస్. ఆ కంపెనీకి వచ్చే ఆదాయం నుంచి ప్రభుత్వానికి ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో ట్యాక్స్ వస్తుంది. ఈ విధంగా ఇండస్ట్రీస్ రావాలి, వ్యాపారస్తులు స్వేచ్ఛగా చేసుకుని వాళ్ళ వ్యాపారాలు డెవలప్ అయితే ట్యాక్సులు వస్తాయి. ఆ ట్యాక్సులు వచ్చినప్పుడు ఆ ట్యాక్సుల ద్వారా ఇలా anganwadi కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఎవరైనా మున్సిపల్ వర్కర్స్ కావచ్చు, వాళ్ళందరికీ ఏదైతే ప్రామిస్ చేసామో చేయొచ్చు. కానీ ఆయన రాష్ట్రంలో ఒక్కటంటే ఒక్క ఇండస్ట్రీ లేదు. వ్యాపారస్తులందరూ ఇబ్బంది పడుతున్నారు, బిక్కు బిక్కుమంటూ చేస్తున్నారు. ఏ రోజు ఏ షాప్ పగలగొడతారు, ఏ రోజు ఏం అడుగుతారు, అది పరిపాలన కాదు. పరిపాలన అంటే రాష్ట్రానికి ఎవరి మీద బర్డెన్ లేకుండా ఇన్కమ్ వచ్చేట్టుగా చేస్తూ పేదలు నిరుపేదలకు సపోర్ట్ చేస్తూ చేయాలా. అది చేయాలా ఈరోజు. అందుకనే వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు స్ట్రైక్ చేయడంలో న్యాయబద్ధం ఉంది, మేము సపోర్ట్ చేస్తున్నాము.